ఈ ఎస్వి రంగారావు గారి జయంతి సందర్భంగా ఆయన నటించిన చిత్రాల్లోని కొన్ని సన్నివేశాలు చూశారు కదా ఇక ఈ రోజు మంచి మాట అతి సర్వత్రా వర్జయే అతిగా ఆశపడ్డం అతిగా ఆవేశపడ్డం అతిగా తినడం అతిగా నిద్రపోవడం ఇవన్నీ మనిషి ఏవే నిద్ర జనానికి టీవీలో మంచి మాటలు చెప్పడం కాదే తమరు కూడా పాటించాలి లెగవే శిల్పా లెగు అబ్బా ఇంకొంతసేపు పడుకుని నీకు తింది నిద్ర తప్ప వేరే జాస లేదు అదే నీ ఫ్రెండ్ అంజలించాడు ఈ సంవత్సరం బెస్ట్ యాంకర్ అవార్డు వచ్చింది అంజలికి బెస్ట్ యాంకర్ అవార్డు వచ్చిందా

నేషనల్ డాన్స్ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ చేసి నేను కప్ కొట్టేంత వరకు నో ధూమ్ డామ్ ఎప్పుడో సంగతి నాకు ఎందుకు ఇప్పుడు పార్టీస్తున్నావా లేదా కాంపిటీషన్ లో కప్ కొట్టేదాకా నో పార్టీస్ కావాలంటే ఇంటికి రా ఓ కప్పు కాఫీ ఇస్తాం బోడి కాఫీ అదేదో నువ్వే కలుపుకుని తాగు సారీ మీరు నాకు తెలియదు ఏయ్ నేను ది గ్రేట్ యాంకర్ అంజలి గారి క్లోజ్ ఫ్రెండ్ అండి మేమిద్దరం కలిసి చదువుకున్నాం కూడా నన్ను రాహుల్ అంటారు ఏమంటే నాకేంటి అంజలి ఐ యామ్ సారీ ఐ యామ్ సారీ అంజలి ఐ యామ్ వెరీ సారీ సరే తప్పే మొన్న ఎప్పుడో వస్తానని చెప్పి ఇప్పుడు రావడం తప్పే కానీ ఏం చెప్పు పనులు ఇంజనీర్ కి సంథింగ్ కొట్టి కాంట్రాక్ట్ పెట్టేసరికి నా తల ప్రాణం ఇదే ఇదే నాకు నచ్చింది హలో లైఫ్ కి ఆక్సిజన్ ఎంత ముఖ్యం లివింగ్ కి మనీ కూడా అంతే ముఖ్యం వాటి గురించి ప్రాక్టికల్ గా ఆలోచించడం ఇంకా ముఖ్యం అచ్చరే ఇప్పుడు మీ వాళ్ళ నీకు ఇచ్చే జీతం కంటే ఆ ఎస్టల్ వాళ్ళు ఎక్కువ ఇస్తానన్నాను వెళ్ళలేదట ఎందుకని నేను నీ అంత ప్రాక్టికల్ కాదు కాబట్టి నాకు ఫస్ట్ ఛాన్స్ ఇచ్చింది నన్ను స్టేజ్ కి తెచ్చింది మా కీర్తి ఛానల్ వాళ్ళు కాబట్టి మనీ మ్యాటర్స్ లో సెంటిమెంట్స్ కాదు సెటిల్ అవడం ముఖ్యం సో బి ప్రాక్టికల్ నో వే ఓ పక్క యాంకరింగ్ ఉందిగా మళ్ళీ డాన్సింగ్ ఎందుకు ఒకటి కడుపు నింపుకోవడానికి రెండోది మనసు నింపుకోవడానికి నేషనల్ డాన్స్ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ చేయాలని కోరిక తీరకుండానే అమ్మ నాన్న చనిపోయారు వాళ్ళ కోరిక నేను సాధించాలి మరి అప్పటి వరకు మన పెళ్లి సంగతి ఏంటంటే మనిద్దరికి పెళ్ళా నో ఛాన్స్ ఏ నాకేం తక్కువ అందరూ మనం హీరోలో తెలుసా అంత లేదమ్మా హీరో అంటే కత్తిలా ఉండాలి అలాగే చెప్పాను అవును నాకోటి అర్థం కాదు ఏంటో ఇప్పుడు ఇక్కడ రోజు చక్కు అడుగుతావ్ ఇంకో రోజు మెకానిక్ అంటావు ఇలా పది చోట్ల పది పనులు చేసే బదులు ఇక్కడే పర్మనెంట్ గా చేసుకోవచ్చుగా నేను పది రకాల పనులు చేసేది పచ్చ నోట్ల కోసం కాదండి పది మందికి దగ్గర అవుదామని వస్తానండి ఎక్కడికి ఇంకో పనికా లేదమ్మా చింతల ఏమండి ఏమండి లోపల ఎవరండి హలో అదేంటి సార్ బంగారం లాంటి డోర్ ఉండగా కిటికలో నుంచి వచ్చారు డోర్ లో నుంచి రావడం రొటీన్ కిటికీలో నుంచి రావడం వెరీ నేనేదైనా కొత్తగా థింక్ చేస్తాను చేస్తాను చెప్పుకో మీ పేరు పేరుడా సున్ను తినే పదార్థం పేరెట్టుకున్నారేటంటే విచిత్రంగా మీ పేరు ఏం పేరు ఆంజనేయులు దేవుడి పేరు ఎందుకు పెట్టుకున్నావు ఎదురుట్లో ఉండే అమ్మ పేరు తులసి మొక్క మొక్క పేరు ఎందుకు పెట్టుకుంది రొట్టిన్ గా నాకు నచ్చదు నాలాంటి వాడు కూడా కొనుక్కోకుంటే కొత్త ఎలా పోతుందయ్యా కొత్తగా థింక్ చేయండి అయ్యా వెరైటీ లైక్ చేయండి ప్లీజ్ అలాగే మీకు కొరియర్ వచ్చింది సంతకం పెట్టండి పాపం ఎడం చేత్తో సంతకం పెట్టడం కొంచెం కష్టమే మరి కుడి చేత్తో సంతకం పెడితే మీ కొరియర్ వాళ్ళు ఒప్పుకోరా మీకు ఏది కదా అని లేదని ఎవరు చెప్పారు లేదని ఎవరు చెప్పారు లేదని ఎవరు చెప్పారు

సత్య టీ అడిగి అరగంట అయింది మర్చెపులో ఏంటి అడిగి అంటే నీకు పప్పుసార్లు ఒడియాలిష్టమని ఎంత కష్టమైనా పెడుతున్నాను తాగు ఏంటిది కాఫీ అడిగితే అదే నాకు హాల్లో నుంచి టీ అని పిలిచావు కదా నేను టీ అనలేదు నువ్వు చెప్పింది వినపడతా ఏమి టీ అన్నారు ఏమిటిలో టీ ఒకటే వినిపించి చిచ్చి పెళ్ళ ఆఫీస్ కెళ్ళి కష్టపడొస్తుంటే అన్ని అమర్చి పెట్టాలని లేదు ఇంట్లో ఉండి తీసే పని మా వాళ్ళు నీకు ఇచ్చి అనవసరంగా నా గొంతు కోసారు నాది కదా అన్నయ్య గారు అక్క గారు ఇలా వస్తారా వస్తున్నా గారు ఏం అక్కయ్య అన్నయ్య గారు కందిపప్పు ఉంటే ఇస్తారా దాన్నే భాగ్యం కందిపప్పు కప్పు కూడా ఇచ్చేసాను నువ్వు రాత్రి చక్రవాతం సీరియల్ చూసావా మా ఇంట్లో పరంటుడి వస్తాయి కదా అన్నయ్య గారు చూడడానికి ఏం జరిగిందంటే సత్యాకి తలకాయ పొడి వస్తే అమృతాజం రాసి పిల్లలు పొడకబెడతా పది అయిపోయింది ఇంకెక్కడ చక్రవాకు అన్నానని కాదు కానీ ఏ మాట మాట అన్నయ్య గారు ఇందా కందిపప్పు కదా అడిగి మర్చిపోయాను అయిపోయింది లేదు కొంచెం ఉంటే పప్పు సార్ పెట్టేశాను అక్కయ్య గారు దీనికి కందిపప్పు కాదు గన్నేరు పప్పు ఇవ్వాలి వదిన నా బిందు కూడా పెట్టి వచ్చేస్తున్నాను ఏంటండి దారి కట్టంగా ఏమండి చెల్లెమ్మ నీళ్ళు వచ్చేస్తున్నాయట ఏంటి ఏమైంది ఏంటోనండి ఉలుకు పలుకు లేకుండా పడున్నారు అవునా సామ్యాన పూలు పట్టరండి మరే ద్వాగలం శంట్ పట్టరా వాసన వచ్చేస్తున్నాడు ఐస్ కూడా పట్టరాండి అన్నయ్య గారు ఇంకా నీకు బొట్టు ఖర్చు పూల ఖర్చు లేదమ్మా బావి నీకు న్యాయం చేసి సరిపోయాడు రాత్రి వంకాయ వంటి పెట్టారు అందరూ ఎలాగోన్నారంటే ఎవడైనా పోయ్ నువ్వే పోయావనుకున్నావు ఏం పోడా శ్రం వెళ్ళాను యోగం శాశ్వత నిద్ర అనుకున్నాం ఎలా పాడ లేకుండా ఆసనాలు ఏంటి ఆంజనేయులు ఎక్కడ ఉంటే తప్ప కానీ ఆసనాలు వేస్తే తప్పటి పండు ఇదిగో నేను ఎలా వేయబట్టే ఇంత స్ట్రాంగ్ గా ఉన్నాను యంగ్ వైఫ్ ను మెయింటైన్ చేస్తున్నాను లేకపోతే ఈ లేక పెళ్ళం చేయడం మొబైల్ లేక అలా ఉండిపోయింది పదండి వదిన నీళ్ళు ఆగిపోయి టైం అయింది రాసేళ్ళమ్మా నీ తర్వాత ట్రస్ట్ బామా బాంప్స్ బాంప్స్ వచ్చా ముదురు ఏంటి ఇది బెండకాయ బాగా ముదిరిపోయి ఎందుకు పనికిరావు అందుకని బాధస్తుంది మరి వంట చేయిలే హ వంకాయలోనే కదా ఎంత పొడుగున్నా ఏ లాభం తీదే ముదిరి చచ్చింది వంకాయ వంకాయ లేతగా ఉన్నా కోసే కత్తిపట ముద్దపరి తెగి లేదు అయినా ఇప్రడదా ఏ ముప్పై ముడే ఆయే బామా బామా అబ్బ బబ్బ కడుపులో కటింగ్ లేబెట్టి తిప్తురేట్ త్వరగా ఏదో వంట చేయి పాండు కొంచెం చూడవా ఎంత కొట్టినా స్టార్ట్ కావట్లేదు ఎందుకు భూమి పుట్టినప్పుడు పుట్టిన పండు అది వయసు ముదిరితే మనిషి అయినా పండు అంతే ఎందుకు పనికిరావు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను ఏంటే ముదురు గిదురు డబుల్ మీనింగ్ మాడుతున్నావు నేనే కాదు బస్తీ బస్తీ అంతా కోడే కూసి కుక్కై మురుగుతోంది ఏమని నీకు ఇంకా పెళ్లి కాదని నీ పెళ్లి కళ్ళారా చూద్దా అనుకున్నాను నేను ఒకటి అడుగుతాను చెప్పలే ఏమే నేను పెళ్లి చేసుకోవాలంటే నాకు నచ్చిన పిల్ల దొరకాలి కదా అనలే కానీ అందమైన రాజకుమార్ నీకోసం నడుచుకుంటూ రాదురా

హలో హలో ఇది కలవట్లేదు ఇది ట్రై చేయండి ప్లీజ్ ఓకే థ్యాంక్ యూ హలో ఇది కలిసినండి హలో హాయ్ హాస్పిటల్ రూమ్ నెంబర్ ఎంత డాక్టర్ గారు వచ్చారా ఓకే ఏం ట్రాయింగ్ రాలేదు ఎంసేపు మాట్లాడుతురా రాయ్ కేదిరా ఎక్కడికి వెళ్ళింది మీ సెల్ ఫోన్స్ రా వేయ్ అక్కడ చూడండి ఇప్పుడు ఏంటి నేను పెద్ద మనిషిని అయినప్పటి నుంచి చూస్తున్నాను నువ్వు పెద్ద మనిషి పోతావేమోనని ఆహా పిల్లలతో ఆడుకోవాల్సిన వయసులో చిన్నపిల్లలతో ఏంటయ్యా నాకు అసలు హలో అక్కడ కాదు ఇక్కడ నీటిదంతా ఈ రోజు నా సంపాదన నన్ను కట్టుకో నిన్ను కష్టపెట్టకుండా నా సంపాదనకు సుఖ పెడతాను దొంగతనం కూడా సంపాదన